పేపర్లు చింపి విజిల్స్ వేసి ఫస్ట్ షో లైన్లో నుంచొని దగ్గర నుంచి యాక్షన్ కట్ చెప్పి రవితేజ గారికి షార్ట్ ఉంది కొంచెం పిలవండి అనే వరకు వచ్చారు మీరైతే.
అదే అది కాదు, అంతే.
అసలు ఇదొక పెద్ద కళ అన్నమాట, అది కాస్త ఫుల్ఫిల్ అయింది.
నిజంగా చాలా హ్యాపీ.
అండ్ ఫస్ట్ సినిమా అనగానే సరే మనం అడుగుతాం ఎక్కడ భయపడ్డారు ఏంటి అని, at the same time memories చాలా ఉంటాయి కదా. ఒక
అవును,
ఈ మెమరీస్ ఇప్పటికీ అర్థం కాదు నాకు అసలు.
బెస్ట్ మూమెంట్ అంటే అలా ఎందుకు
చెప్పండి, బెస్ట్ మెమరీస్ బెస్ట్ మూమెంట్స్ ఏంటండి, ఏం జరిగిందండి అక్కడ? మామూలుగా ఒక క్రేజీ క్రేజీ థింగ్స్ అని భలే ఉంటాయి ఇలాంటి. అడగండి అడగండి, క్రేజీ థింగ్స్ మూమెంట్స్ బెస్ట్ అసలు.
అంటే ఆయన బర్త్డేకి మళ్ళీ మేము ఆ బెస్ట్ మెమరీ ఇద్దామని ఆ వీడియో కట్ చేసి వాట్సాప్ గ్రూప్ లో ఆ మెమరీ పెడతాం మేము ఆయన బర్త్డే.
ఈయన బర్త్డేకా?
నా బర్త్డే
బేసిక్గా మన ఇంటర్వ్యూని బయట ఎవరు రోస్ట్ చేయక్కర్లా, రవితేజ గారు కంటిన్యూగా రోస్ట్ చేస్తూనే ఉంటారు.
అమ్మో రవితేజ గారు వస్తే అసలు లైక్, అందుకే ఇందాక అడిగారు కదా మీరు ఇవన్నీ ప్రిపేర్ అవుతాయా, నేను ప్రిపేర్ అయింది జరుగుతుందా ఇక్కడ
ఆయన
అసలు బయటోడికి ఛాన్స్ ఇవ్వరు ఆయన, సెట్లోనే maximum.
ఎలాగో నేను. But I love that energy like crazy.
rolling ఉంటుంది.
Yeah, మీరు పాపం మీ మెమరీని అక్కడితో ఆపేశారండి, ఆయన మీ
పర్లేదు
లేదు లేదు, ఎవ్రీడే
మెమరీలోంచి తీస్తారు.
పర్లేదు పర్లేదు.
నాకు అంటే ఎవ్రీడే ఒక మంచి మెమరీ లాగా ఉంది నాకు. సార్తో చేసింది ప్రతి మూమెంట్ నాకు గుర్తుంది. I'm very happy.
Right sir, నేను మిమ్మల్ని అడగా అనుకున్నా సార్, ఇన్నేళ్ళుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్తో అదే క్రేజ్తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి 100 రెట్లు ఎగిసిపడ్డం అంటాం కదా, సో రేజ్ అవ్వడం, సో ఎలా సార్, ఎలా మెయింటైన్ చేయాలంటారు? డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ ఆస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది.
అంటే నేనేంటంటే నేను ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇన్సార్లు కూడా రెండు మూడు చాలాసార్లు చెప్పాను. నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను.
ఓకే,
ఒకటే మాట, డల్ అవ్వద్దు, వర్క్ చేస్తాను ఉండండి, డెఫినెట్గా మీకు తిరిగి వస్తుంది. నేను అదే నమ్ముతాను.
right right.
అరే డల్ అయిపోయామంటే ఇంక మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే, కాన్ఫిడెన్స్ బీ కాన్ఫిడెంట్ ఆల్వేస్. అది చాలాసార్లు చెప్పాను, ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను.
బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ ఎనీ అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరలీ, బట్ యాక్టర్స్కి మాత్రమేనో ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్
నాకు లేదు.
ఎవరికి లేదు, ఉండదు.
ఇచ్చేది? మీరు 40లో 20 లాగా, 50లో 30 లాగా ఉంటే, 50లో 20 లాగా, 20 అనేది బేసిక్ కామన్ అది.
అంటే ఇంకా ఇది కొంచెం ఏమో మరి కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు, కానీ అసలు నా లాస్ట్ బ్రెత్ సెట్లోనే ఉండాలని that's అంతే
okay, I wish మీరు ఇప్పుడు ఎప్పుడు ఇలానే మాస్ జాతర చేస్తున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వెండి తెర మీద.
అంతే.
సో యా, అండ్ ఆది గారు మీ టైమింగ్ మరి జనరల్లీ నేను ఏమని విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు, సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు, అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను, ఎంతవరకు
బ్రహ్మాండంగా ఇస్తాడు.
కానీ ఈ
కరెక్ట్ ఇది?
ఇది ఫస్ట్ చిన్న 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 ఇంటరప్షన్.
సినిమాకి అంత అవసరం.
అది ఈ విషయంలో నేను ఒకటి చెప్తాను. నేను బేసిక్గా ఆది కానీ లేకపోతే మా శ్రీనివాస్ రెడ్డి అంతకుముందు చాలామంది ఎవరైతే చేస్తానో నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు, డెఫినెట్గా తీసుకుంటాను నేను.
అవును,
ఓకే, ఓ
వాళ్ళు స్పాంటేనియస్గా, వాళ్ళు ఏంటంటే బాగా బేసిక్గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కాదు, వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం. దాన్ని ఏమంటారు, మీరు చేసి మరి చేస్తారు కదా, జబర్దస్త్ చేస్తారు స్కిట్స్
జబర్దస్త్ స్కిట్స్,
స్కిట్స్ అని
అయ్యే రాసే తనే వాళ్ళే కదా.
కరెక్ట్.
సో వాళ్ళు చాలా నేను నాకు వచ్చింది డెఫినెట్గా చేస్తుంటాను. ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్, నేను నమ్ముతాను దాన్ని. డైలాగ్ కాకుండా ఎక్స్ట్రాలు కూడా చేయటం అనేది మరి భాను రమేష్ అడిగాడు, అదొకటే, అది ఎలా వస్తుందని నేను అడిగేవాడు తను, అదంతే. అందుకనే నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు. ఈ విషయం ఇంతకుముందు చెప్పాను, కట్ ఎప్పుడు చెప్పలేదు నాకు, ఇంకనే ఎత్తాడేమో ఇంకనే ఎత్తాడేమో అని చూస్తుంటారు వీళ్ళు. సో అలాగే ఆది కొంచెం యా యా
ఎలాగే సారీ సార్, కట్ చెప్పా నువ్వు, ఈయన
అవును
కట్ చెప్ప నేను,
అంటే
మీరేంటి ఒకటే టేక్లో మొత్తం సినిమా చేసేద్దాం అనుకున్నారు?
ఇంకా నువ్వు కట్ చెప్పా నువ్వు అని అంటారు. ఏదైనా ఇస్తారేమో అని చూస్తా.
బట్ ఏంటంటే అది ఎస్, అది కొన్ని దాన్ని ఇంప్రూవైజ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని చాలా చెప్తుంటారు.
ఫస్ట్ డిస్కషన్స్ అనేది జరుగుతుంది, లేకపోతే టేక్లో అయిపోయిన తర్వాత అగైన్?
లేదు టేక్ కాదు కాదు, స్పాట్లోనే.
స్పాట్లో
ఓ
ఇప్పుడు ఒక టేక్ అవుతుంది, టేక్ అనగానే ఇలా చేస్తే ఇది బాగుంటుంది ఇంకోటి అనుకోండి, రాజేశ్వరు చెప్తారు, లేకపోతే ఇంకోటి ఎవరో చెప్తారు, అయ్యా అది ఉంది
నా వరకైతే నేను సీన్ పేపర్ తీసుకెళ్ళి ఇంకిచ్చి రాసేసాం, అయిపోయింది, మేము
అన్న
ఇది చూడు ఒకసారి వేసే
మాది అయిపోయింది. నువ్వేమనంటే వేసే, నువ్వు అంటే ఇక్కడ బాగానే ఉందనంటే లేదు లేదు ఏదో వేస్తావు ఒకటి.
ఈ సినిమాకి మ్యాక్సిమం అంత అవసరం రాలేదు.
ఏయ్ పర్లేదు ఏయ్.
ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా, సామాజిక వర్గమన సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ మెయిన్ రీజన్.
ఇందాక నుంచి మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అన్నారు. సామాజిక వర్గం గురించే కదా?
అవును.
మీరు హోస్ట్ చేశారు కదా మాకు.
అదే ఆయన అందరికీ తెలుసు.
<chuckles> ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది.
Okay
అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయనే కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అసలు బీభత్సంగా ఉంటాయి.
నేను
చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి మీరు ఎంజాయ్ చేయడానికి కానీ, అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ కానీ హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి. ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే ధమాకా సినిమాలో నేను నా just half day shoot, half day just Rao Ramesh గారికి నాకు మధ్య ఆయన్ని కారులో డ్రాప్ చేశారు.
okay. Oh
Half day shoot అది. తర్వాత అక్కడ పేలిన 2 జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు. అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది ఆ
oh
అదే
so you believe in that like అంటే
cinema.
అఫ్ కోర్స్ యా.
డెఫినెట్గా ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ టైమ్ యాక్టర్కి తగ్గొచ్చు వేరే.
లేదు, ఒక టైమింగ్ ఉన్న యాక్టరు చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి, ఎందుకంటే టైమింగ్ ఉన్న యాక్టర్స్ మనకు చాలా తక్కువ అన్నమాట. అందులో టైమింగ్ is very important.
అవును.
So అలా ఎంత బాగుంటుంది ట్రాక్ అదిరిపోతుంది, హైలైట్ ఆ ట్రాక్ రావు రమేష్ గారిదిని అది.
రైట్. అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ దాని గురించి, వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారిని అడగాలి మేమైతే.
కథ చెప్తున్నప్పుడు
పైగా ఇంకొకటండి, ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు టక్ అని, అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్
అవును, అతను అక్కడ కూడా స్ట్రేట్ ఫార్వర్డే,
అదే
ఏదైనా చెప్పేస్తారు, ఎలాంటి దాపరికాలు ఉండవు ముఖం మీద.
మామూలుగా ఉండదు అస్సలు. అవును,
సో ఎలా ఉండేదండి అసలు ఇటు నుంచి అటు నుంచి?
స్ట్రేట్ ఫార్వర్డే, ఇంకా మధ్యలో ఇంకా మాట్లాడ వెనకాల మాట్లాడ ఏం లేదు, స్ట్రేట్ ఫార్వర్డ్.
ఎగ్జాక్ట్లీ.
సో అది ఇంకా చాలా హెల్ప్ అయింది సినిమాకి, అంత స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పడం,
అంటే clear and open
yeah, Vamsi గారి స్పీచెస్ ఎంత హైలైట్ తెలుసా, ఆయన ఏమైనా
clear and open.
of course.
మాడుతుంటే లిటరలీ
వంశీకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది,
ఎగ్జాక్ట్లీ
<laughs>
బ్రహ్మాండ ఫ్యాన్స్ ఉన్నారు.
ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే మామూలుగా ఉండదు అసలు,
అవును
నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్కి అంత ఆ రకంగా ఫ్యాన్స్
అలా ఉంటుంది.
అవును.
ఉండరేమో.
అంటే ఆయన సినిమా మీద కూడా ఓపెన్గా ఆయన వచ్చి చెప్పగలుగుతారు, ఇది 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 ఇక్కడ అవ్వలేదు, ఇది ఇక్కడ అయ్యింది అని.
యా అవును అవును.
అంటే అది చాలా తక్కువ మందికి ఉంటుంది అది యాక్సెప్ట్ చేయడం, అండ్ మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇక్కడ కొడుతున్నాం అని చెప్పడం, that confidence level.
ఇంకొకటి, ఆయన కథ చెప్తున్నప్పుడు నేను చెప్పాను, కథ విన్నారు, అంత బాగుంది, తర్వాత మన ఎడిట్లో చూసినప్పుడు ఆ డైలాగ్ గుర్తు లేదేంటి నువ్వు చెప్పినప్పుడు అన్నీ గుర్తున్నాయి ఆయనకి, అంత మెమరీ ఉంది. మళ్ళీ అదేంటి అది ఆయన బాగా నవ్వుకున్నాను ఆ డైలాగ్ లేదేంటి ఇదేంటంటే అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే.
రైట్.
బాగా అంటే విన్నట్టుగా ఉంటారు కానీ అన్నీ వింటారు.
అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ గురించి ఇన్ని సినిమాలు చేస్తున్నారు, ఇన్ని సక్సెస్ఫుల్ కడుతున్నారు, సో అడగాల్సిన అవసరం లేదు, మీరు అడిగిందా ఆటోమేటిక్గా ఇచ్చేసి ఉంటారు.
ఆబ్వియస్లీ ఆయన అసలు
ఆ విషయం అసలు.
యా యా సో శ్రీలీల గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నామండి.
నాకా? ఊరుకోండి.
ఆహా,
లీలా గారికి మీకు ఉందని విన్నాం. బేసిక్గా ఆవిడ గ్రేస్ని మ్యాచ్ చేయాలంటే మీరు కరెక్ట్ అని మిమ్మల్ని చూస్ చేశారని
అయ్యి బాబోయ్!
ఆవిడ step.
అది కూడా ధమాకాలోనే చేసేసాం. ఆ సాంగ్‌లో. పల్సర్ బైక్ సాంగ్‌లో మమ్మల్ని కూడా చిన్న ఇన్వాల్వ్ చేశారు.
పల్సర్ బైక్.
అప్పుడే వేయలేక చచ్చిపోయాం. వాళ్ళిద్దరితో, హీరో గారు, హీరోయిన్ గారితో. మాకు
రైట్. అండ్ ధమాకా హిట్ తర్వాత ఈ కాంబో ఉండాలి అని అంటే రవితేజ గారు ఎనీహో there, so Sreeleela గారు కూడా.
బేసిక్‌గా ఏంటంటే సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ ఒక కమర్షియల్ సినిమాని ఆల్మోస్ట్ ఒక 80% చంపేశారండి. కమర్షియల్ సినిమా అనగానే ఇంకా ఏంటంటే కమర్షియల్ సినిమా అనే ఇదికి తీసుకొచ్చారు చాలామంది. కానీ
చాలామంది కాదు, అది కొంతమంది ఇంతమంది ఉంటారు.
ఆ!
మనం అనవసరం దాన్ని చాలామంది అనుకుంటాం,
ఆ! కొంతమంది.
సార్ సారీ టు ఇంటరప్ట్ ఆది గారు, బట్ what do you say దీని మీద మీరేమంటారు తన అన్న దాని మీద?
పట్టించుకోవద్దు, Simple.
You never care.
చిచ్చి ఎప్పుడు కేర్ చేయలేదు, ఎప్పుడు.
Okay okay. అంటే you never.
It never affected me.
Okay
కానీ ఆడియన్స్ పరంగా ఆల్మోస్ట్ 80% ఆడియన్స్ రవితేజ గారు లాంటి వ్యక్తి నుంచి ఇలాంటి కమర్షియల్ ఎంటర్‌టైన్‌మెంట్ సినిమాలు చాలా గట్టిగా కోరుకుంటారు.
correct.
నీకు అందుకే ధమాకా ముందు కూడా చూసి ఏంటంటే కమర్షియల్ అని అన్నారు. కానీ అదే ధమాకా 100 కోట్ల కలెక్షన్ వచ్చిందంటే because of ఆయన నుంచి ఆ ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకునే వాళ్ళు 80% ఆడియన్స్ మాకు కావాలి, రవితేజ గారి నుంచి ఆ ఎనర్జీ, ఆ ఎంటర్‌టైన్‌మెంట్ కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు.
Right
దానికి ఈ మాస్ జాతర అనేది మళ్ళీ పర్ఫెక్ట్ సినిమా. ఆయన నుంచి ఆ ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకునే వాళ్ళందరికీ.
రైట్. అండ్ మాస్ డెఫినెట్గా ఏ హీరో అయినా ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చారంటే మాస్ హీరోనే అవ్వాలనుకుంటారు, ఎందుకంటే మాస్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ అండ్ కమర్షియల్ సినిమాలకు ఉండే welcome అనేది చాలా ఎక్కువ.
యాక్సెప్టెన్స్ అనేది చాలా కష్టం, ఒకసారి వచ్చిందంటే ఇంక దానికి తిరగలేదు ఇక. Simple, very simple.
At the same time కొంచెం హీరో ఎవరైనా కాస్త ఎనర్జీ పెట్టి డైలాగ్ని అవలీలగా చెప్తూ ఉంటే ఏ రవితేజ గారిలా చేస్తున్నారు అంటారు. సో this ఇది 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 there sir. And వాళ్ళు కూడా నాకు తెలిసినంతవరకు చాలా మంది aspiring actors that energetic portions చేయాలంటే నాకు తెలిసి మిమ్మల్ని రిఫరెన్స్గా చూడొచ్చు.
డెఫినెట్గా ఇప్పుడు ముందు ప్రూవ్ అయిన వాటినే కదా ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మేము చిరంజీవి గారిని తీసుకున్నాం. యా, సో యా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఆయన్ని తీసుకుంటారు, కొంత తీసుకున్నాను మీరు చెప్పినట్టు.
సార్ మీరు చాలా మంది తీసుకుంటారు సార్, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తీసుకుని ఉంటారు, వచ్చే వాళ్ళు తీసుకుంటారు, ఇది జరుగుతూ ఉంటుంది ఎలాగో.
అవును,
అండ్ దీంట్లో కామన్ ఏంటంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ధమాకాలో కామన్ అయింది శ్రీలీల గారు, రవితేజ గారు and Bheems Cecirolli. Bheems also done a fantastic job for that film and music plays like very important role అని చెప్పాలి. And here already mass Jathara song.
ఇంకా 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 2 సాంగ్స్ వస్తున్నాయి ఆన్ the way.
ఇంకా రెండు Songs on the భీమ్స్ గారు హైపర్ యాక్టివ్ అతను. యాక్చువల్గా ఏంటంటే కథ చెప్తున్నప్పుడే టూ మేర
ఆయనలో కూడా ఒక రైటర్ ఉన్నారు కదా, స్పీచ్ మీద మైక్ ఇచ్చినప్పుడు ఆయన రైట్.
ఉన్నాడు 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 ఉన్నాడు.
ఉన్నారు, లిరిక్స్తో పాడతాడు ఆయన, చాలా బాగుంటుంది.
అండ్ తన లిరిక్స్ ఉన్నాయి చాలా గ్రౌండెడ్ అండి, అవన్నీ మీకు
గ్రౌండెడ్.
కరెక్ట్.
ఈజీగా పాడుకునేటట్టు ఉంటాయి అన్నీ. Yeah, continue.
So కథ చెప్తున్నప్పుడే ఇక్కడ ఒక మాస్ పాట కావాలి అని అంటే ఒక నిమిషం ఆగండి సార్ అని చెప్పి ఆ తూమేరా లవర్ పాట పాడి ఆ మధ్యలో ఈడియట్ది మిక్స్ చేశారు ఆయన. అప్పుడే ఓకే నాకు ఎలా ఉంటుంది అసలు, బా అయిపోయింది
యా, <laughs>
పని అయిపోయింది.
పని అయిపోయింది.
ఇదే కావాలి మనకి.
సో అంత ఎనర్జీ, అంత హైపర్ యాక్టివ్గా ఉంటారు. అండ్ అతను పాడేటప్పుడు కూడా ట్యూన్గా కాదు లిరికల్గా పాడతాడు. లిరిక్స్ కూడా అతను మ్యాక్సిమం అతను మంచి వర్డ్స్ పెడతారు. సో అతను సింగర్, మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి లిరిసిస్ట్ కూడా.
రైట్. అండ్ ఇందులో ఒక ఏఐ సాంగ్ చేయడం జరిగింది, ఏఐతో
అంటే
చక్రి గారు.
టెక్నాలజీ వచ్చింది.
చక్రీ వాయిస్.